నమస్తే మిత్రులారా, ఎట్టకేలకు రూమ్ దొరికింది. అయితే ఈ వీడియో చేయడానికి చాలా బాధాకరంగా అనిపిస్తూ చేస్తున్నా నేను, ఆ బాధ తట్టుకోలేక. మామూలుగా టిఫిన్ టైం ఇక్కడ tarigonda vengamamba అన్నప్రసాద కేంద్రంలో టిఫిన్ టైము మార్నింగ్ ఎనిమిదిన్నర నుంచి పదిన్నర వరకు. అయితే ఎనిమిదిన్నరకు స్టార్ట్ అయింది కదా, తొమ్మిది గంటలకు వెళ్ళగానే టిఫిన్ లేదు, అయిపోయింది, వెళ్ళిపోండి అంటున్నారు. ఏంటి కర్మ? కూర్చున్న వాళ్ళు కూడా పాపం లేచి వెళ్ళిపోతున్నారు. ముందు తెలీదా కూర్చుండేటప్పుడు? అసలు టిఫిన్ అయిపోవడం ఏంటి? ఎప్పుడన్నా జీవితంలో తిరుమల చరిత్రలో జరిగిందా భోజనం అయిపోయింది, టిఫిన్ అయిపోయింది అని చెప్పడం? ఏమిటి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏం చేస్తున్నారు? ఏం జరుగుతుంది? ఈ బిఆర్ నాయుడు వచ్చినాక ఏం జరుగుతుంది అసలు? కోపం వస్తుంది, బూతులు వస్తున్నాయి, కానీ తిరుమల కొండ మీద ఏమి అనలేకపోతున్నాను నేను. ఎప్పుడైనా మన జీవితంలో ఎప్పుడన్నా లేదు అయిపోయింది అనే మాట వినిపించిందా? ఏంటి అసలు ఏం జరుగుతుంది? ఏం చేస్తుంది ప్రభుత్వం? సనాతని, సనాతన ధర్మము, సనాతన ధర్మానికి ఒక ఏదో ఏర్పాటు చేయాలని మాట్లాడిన డిప్యూటీ సీఎం గారు కొనిదెల పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు మీరు? నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారు మీరు? మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు ఏం చేస్తున్నారు మీరు? తిరుమల వైభవాన్ని నాశనం చేయదలుచుకున్నారా? అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? విచ్చలవిడిగా సిగరెట్లు దొరుకుతున్నాయి, మద్యం దొరుకుతుంది. దొరుకుతుంది అంటే ఇక్కడ అమ్మడం కాదు, తెస్తున్నారు పైకి. ఏం చేస్తున్నారు? సెక్యూరిటీ, విజిలెన్స్ ఏమవుతుంది? అసలు తిరుమలను ఏం చేయదలుచుకున్నారు మీరు చెప్పండి సార్. చాలా బాధగా ఉందండి. అన్నప్రసాద కేంద్రంలో అయిపోయింది, టిఫిన్ అయిపోతుందా అండి? భోజనాలు అయిపోతాయండి? ఎన్ని వేల మంది, ఎన్ని లక్షల మంది తింటారు? ఏంటిదంతా అసలు ఏం జరుగుతుంది తిరుమలలో? దయచేసి మిత్రులారా ఈ వీడియోని విపరీతంగా షేర్ చేయండి, విపరీతంగా షేర్ చేయండి, ప్రతి ఒక్కళ్ళకి తెలియాలి. దాదాపు ఈ వీడియో గవర్నమెంట్ వరకు పోవాలి. పవన్ కళ్యాణ్ గారు చూడాలి, సీఎం గారు చూడాలి, మంత్రి లోకేష్ గారు చూడాలి. నేను ఇలా మాట్లాడుతున్నందుకు నా మీద ఏమైనా చేయొచ్చు, కేసు పెట్టచ్చు, పెట్టుకోండి, don't care. Venkataramana ఉన్నాడు ఆయన, నేనేం తప్పు చేయట్లేదు, ఇక్కడ జరిగిన నిజాన్ని చెప్తున్నా. అయిపోవడం ఏంటండి? ఏమిటండి ఈ దౌర్భాగ్యం, దారుణం, ఈ దరిద్రం ఏంటి తిరుమలకి? సిగ్గుండాలి కదా.